Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నిమ్మకాయతో నేను ఊరగాయ పచ్చడి చేస్తానండి. అదైతే మీకు ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను చూడండి. నేనైతే ముప్పై నిమ్మకాయలు తీసుకున్నాను. అవి కొంచెం బాగా మాగినేటి, కొంచెం బాగా జ్యూస్ ఉండేటివి తీసుకోవాలండి ఎప్పటికైనా పచ్చడికి. అప్పుడైతేనే ఆ పచ్చడి అనేది బాగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను శుభ్రంగా కడుక్కొని బాగా తుడుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అన్ని కట్ చేసేసుకొని పదిహేను నిమ్మకాయలు అయితే నేను కట్ చేసేసుకొని రసం తీసుకున్నానండి. పదహైదు నిమ్మకాయలు వచ్చేసి నేనైతే అవి కట్ చేసేసుకున్నాను అనమాట. కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న విత్తనాలు కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇవి అయితే మనకు ఒక చుక్క కూడా నీళ్ళు అనేది ఉండకూడదండి నిమ్మకాయల మీద. ఎందుకంటే మనం నిల్వ పచ్చడి కదండి చేసుకునేది. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఖచ్చితంగా మనము వాటిని బాగా తుడుచుకొని మనము ఇలా కట్ చేసేసుకొని జ్యూస్ తీసుకోవాలండి. లేకుంటే ఇది పచ్చడి అనేది నిల్వ ఉండదండి. తర్వాత పచ్చడికి కావాల్సిన ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాము చూడండి. ఇలా కట్ చేసేసుకొని అందులో ఉన్న విత్తనాలు కూడా తీసేయాలండి. అప్పుడు మనకు పంట కింద అనేది తినే తినేటప్పుడు పంట కింద పడకుండా ఉంటుంది అన్నమాట. ఒకవేళ పంట కింద పడితే అది మనకు చేదులాగా అనిపిస్తుంది కదండి, అప్పుడు తినాలనిపించదు. కాబట్టి ఖచ్చితంగా నేనైతే అందులో ఉన్న విత్తనాలు నీట్గా చిన్న విత్తనమైనా సరే తీసేసే తీసేసేయాలండి. తీసేసుకొని శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా అన్నిటికీ తీసేసిన తర్వాత నేను ఇన్ని కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఒక డబ్బాలో వేసేసుకున్నానండి. డబ్బాలో ఫస్ట్ అయితే తర్వాత దీని ఒక బాండి పెట్టుకొని ఒక ఒకటిన్నర స్పూను మెంతులు వేసేసుకొని అవి వేయించుకోవాలి. మనకు ఖచ్చితంగా మెంతిపొడి అయితే కావాలండి. మెంతిపొడి చూసుకొని వేసుకోవాలన్నమాట. నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను. అది వేయించుకొని పొడి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను కట్ చేసేసుకున్న నిమ్మకాయలన్నీ తడి లేకుండా ఉన్న ఒక గిన్నెను తుడిచి ఎండలో పెట్టుకున్నానండి. ఆ డబ్బా పెట్టుకున్న తర్వాత ఇవైతే నేను పచ్చడి అయితే పడుతున్నాను. ఫస్ట్ అయితే నిమ్మకాయలన్నీ అందులో వేసేసాను. జ్యూస్ ఏదైతే మనం పిండుకొని పెట్టుకున్నామో అది కూడా అందులో వేసేసానండి. నూట ఎనభై గ్రాములు నేను కల్లుప్పు వేసానండి. ఒకటిన్నర స్పూను మెంతిపొడి వేసేసాను. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా కలుపుకొని ఇది ఉప్పులోనే ఒక త్రీ డేస్ ఊరాలండి నిమ్మకాయ. ఉప్పులోనే మనం ఇంకా కారం వేసుకోకూడదు అనమాట. అప్పుడే ఫస్ట్ అయితే ఉప్పులో ఊరాలి. ఇది ఉప్పులో ఊరిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో మనం కారం పొడి అనేది వేసుకోవాలన్నమాట. ఫస్టే కారం పొడి వేస్తే దానికి టేస్ట్ ఇంకొకలాగా ఉంటుందండి. చూడండి, ఇది నెక్స్ట్ డే అనమాట. చూడండి, ఉప్పులో ఎంత బాగా ఊరిందో. ఇలా ఊరాలండి. ఊరితేనే కొంచెం నిమ్మకాయ బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది మనం తినేటప్పుడు కూడా. ఇది నాకైతే మా ఇంట్లో పెరగన్నంలో తింటారండి, అందుకని బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు చూడండి, నూట యాభై గ్రాములు కారం వేసాను అనమాట. గొడ్డు కారం అండి. ఇది వేసిన తర్వాత కలిపి బాగా కలిపి ఒక త్రీ డేస్ అనేది బయట పెట్టేయాలండి. తర్వాతే దీనికి పోపు పెట్టుకోవాలి. వెంటనే పోపు పెట్టుకుంటే ఏంటంటే మనం తినటానికి ఉండదనమాట. ఇది బాగా మగ్గాల, అంటే కొంచెం బాగా మెత్తబడాల ముక్క అనేది. అప్పుడే ఈ ఊరగాయకి చాలా టేస్ట్ అనిపిస్తుంది. పెరగన్నంలో అయితే సూపర్గా ఉంటుంది ఈ ఊరగాయ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.